Praja Swecha న్యూస్కి స్వాగతం. భూపాలపల్లి టౌన్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా చెవిటి వారికి వినికిడి పరికరాల పంపిణీ కార్యక్రమం జరిగింది. జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుల భద్రయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, సామాజిక సేవా కార్యకర్త ఐలి మారుతి ఆధ్వర్యంలోని జయశంకర్ ఫౌండేషన్ అనేక సామాజిక సేవలు చేయడం అభినందనీయమని మొగుళ్ల భద్రయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట రాజయ్య, భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు కుమార్ యాదవ్, ఉపాధ్యక్షులు స్వామి యాదవ్, సంయుక్త కార్యదర్శి శిల్పాక నరేష్, ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఇన్ఛార్జ్ విజయగిరి సమ్మయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి Bhimanathuni Satyanarayana, Jayashankar foundation working president Sambarathi Poshanna, సభ్యులు చింతకింది రాజు, కొత్తపల్లి రాజు, బోనాల మధు, ప్రవీణ్, ప్రతాప్, మధు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, మంచిర్యాల, హనుమకొండ, వరంగల్, కరీంనగర్ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున చెవిటి వ్యాధిగ్రస్తులు వినికిడి పరికరాల కోసం హాజరయ్యారు.
భూపాలపల్లి పట్టణంలో భూపాలపల్లి పట్టణంలో జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ చైర్మన్ ఐలు మారుతి గారి ఆధ్వర్యంలో చెవిటి వారికి వినికిడి పరికరాల పంపిణీ, ఉచిత పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ మారుతి గారికి, వారి టీము సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సమాజంలో సేవలు చేయాలనుకునే వారు కొంత వ్యక్తిగత స్వార్థం అనేది కొంతమందికి ఉంటుంది. మరి ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి రాజకీయ దురుద్దేశం లేకుండా కేవలం ప్రజాసేవే, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మారుతి గారిని ఏ రకంగా అభినందించినా కూడా సరిపోదు, మాటలు సరిపోవడం లేదు. చిన్న వయసులో ఈ రోజులలో పుట్టగానే ఎవరు కూడా మహనీయులు కాలేరు. వారి యొక్క చేసే కార్యక్రమాన్ని బట్టి మాత్రం మహనీయులు అవుతారు. ఇంత చిన్న వయసులో వారు మహనీయులు కావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇవాళ భూపాలపల్లి జిల్లాతో పాటు అనేక జిల్లాలు కూడా వీరి సేవా కార్యక్రమాలు విస్తరించినాయి. అంతేకాకుండా ముఖ్యంగా జయశంకర్ జిల్లాలో చూసినట్లయితే మన వంద పడకల ఆసుపత్రిలో ఉచిత అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు చేపట్టడం జరుగుతుంది తమ్ముని తమ్ముని ఆధ్వర్యంలో. అంతేకాకుండా పేద విద్యార్థులు కంప్యూటర్ పరికరాల పంపిణీ, ఇంకా వృద్ధులకు కంటి ఆపరేషన్లు, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాయి. మరి ఇంత సేవ చేస్తే చేసే ఈ జయశంకర్ సేవా ఫౌండేషన్ యొక్క విస్తృత సేవలను ప్రభుత్వం కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. వీరికి ఇంకా సపోర్ట్ చేసినట్టయితే మన దేశంలో అనేక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి వారిని ఇలా ఇలాంటి సేవా సంస్థలను కూడా గుర్తించి వారికి ఆర్థికపరమైనటువంటి అవకాశాలను కూడా కల్పించాలని ఈ సదా ఈ సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగ్గుల భద్రయ్య రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సేవ చేయడం అనేది వ్యక్తిగత స్వార్థం కాదు, అది ప్రజా సంకల్పం. ఒక గొప్ప సంకల్పంతో ప్రజలు బాగుండాలనే, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనే సంకల్పంతో ముందుకు వచ్చిన మారుతి గారిని అందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు కూడా ఆదుకోవాలి. వారు చేసే సేవలో అడుగులో అడుగై ముందుకు నడవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. జై ఎన్హెచ్ఆర్.
అది ఎవరికన్నా ఇస్తారా? ఇక్కడ తీసుకున్నా ఇక్కడ మిషన్ పెట్టు.
ఇస్తా, ఒక ఒక నిమిషం వాయిస్ ఇయ్యరా, ఒకటే నిమిషం ఆగు.
అందరికీ ముందుగా నమస్కారం.
గట్టి.
జయశంకర్ ఫౌండేషన్ తరఫున అనేక అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా నిరుపేదలను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు చెవిటి మిషన్లు ప్రోగ్రాం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అనేక మందిగా ఇప్పుడు మన జిల్లా జయశంకర్ జిల్లా కాకుండా తెలంగాణ నుండి ఒక ఐదు వందల మంది రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మేము చెవిటి వినికిడి పరికరాలు ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అందరికి ఇస్తారా? అందరికి సాధ్యం కాదు.
అంటే వాళ్ళ టెస్టింగ్ చేయించి మళ్ళీ ఒక వారం రోజులు అందరికీ.
వాళ్ళ పర్సంటేజ్ బట్టి.